అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి నలభై ఏడవ భాగం. రచయిత జానకి గారు. నేను ఒక డాక్టర్ని, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. ఒకసారి తన ఒంటి నిండా ఉన్న గాయాలు చూసి మాట్లాడండి. మనిషి అన్నవాడు ఎవడు అలా ప్రవర్తించడు. తను నరకయాతనకి చూపించాడు తనకి. నాలుగు రోజులు అది తట్టుకోలేక తనని చంపేసింది. ఒక ఆడపిల్లలా చేసినందుకు నేను చాలా గర్వపడుతున్నానని డాక్టర్ అంటే వెంకటాద్రి కోపంతో డాక్టర్ మెడపట్టుకొని, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కొడుకులాగా పెంచాను వాడిని, చంపిందని పొగుడుతున్నారా? కోపంగా ఈశ్వర్రావు అన్నయ్య అని గట్టిగా అరుస్తాడు. నువ్వు నా మీద అరుస్తున్నావా? నీ కొడుకు లాంటి వాడు చేస్తున్న పనికి నా కూతురు చంపేసింది. అదే నేనైతే వాడి కాలు చేతులు నరికేస్తే అడుక్కోవడానికి కూడా పని చేయకుండా చేసేవాడిని. ఒక సొంత అన్నయ్యలా భావించిన వాడిని చంపిన గీతకి ఇలా చేయడానికి వాడికి మనసు ఎలా వచ్చిందన్నయ్య? మనిషేనా అసలు వాడు అని అంటూ ఉంటే వెంకటాద్రి ఈశ్వర్ కాలర్ పట్టుకొని, నిజాలు తెలుసుకోకుండా మాట్లాడకు, వాడు ఎప్పుడూ అలాంటి పని చేయడు అన్నాడు కోపంగా. డాక్టర్ అవునా అని అంటూ అవునా అని అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొని గీత ఉన్న రూమ్కి వెళ్తుంది. జీవోత్సవంలా పడి ఉన్న గీతని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కంటనీరు పెట్టించింది. పెదాలు చిట్లిపోయి తన ఛాతీ మీద సిగరెట్ కాల్చిన గాయాలు, తన శరీరం ఒక రక్తమడుగులాగా తయారైంది. గీతను అలా చూసి తట్టుకోలేక భువన కళ్ళు తిరిగి పడిపోయింది. ఈశ్వర్రావు తనని లేపుతూ ఉంటే సులోచన మౌనంగా నిలబడిపోతుంది. ముందు తనని చంపేయాలని కోపంగా వెంకటాద్రి వస్తూ ఉంటే సులోచన అడ్డుగా వచ్చి, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? ఒక ఆడపిల్లని అలా చేసినందుకు తనను చంపుతారా? తను చేసిన తప్పేంటి? ఆడపిల్లలని కూడా చూడకుండా వాడు ఇంత కిరాతకంగా చేశాడు. నేను వాడిని కొడుకులా అనుకున్నాను, కానీ నాకు వాడు లేడు, మీకు కూడా లేడు అనుకోండి. తను చేసింది మంచి పని అనుకోండి సులోచన అని గట్టిగా అరుస్తాడు వెంకటాద్రి. ఎందుకు అరుస్తున్నారు? వాడు మన అల్లుడు మర్చిపోయావా? అయితే తప్పు చేస్తే ఇలా వదిలేయమంటున్నారా? అది ఎంత నరకం అనుభవించిందో ఆ రోజు, అందుకే అది భయపడింది. ఆ రోజు కూడా వాడే ఏదో చేసి ఉంటాడు తనని అని సులోచన అంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? వాడు మనకి పిల్లలు లేకపోయినా కూడా కొడుకులాగా పెరిగాడు మన దగ్గరే. అయితే ఏంటండి, తప్పుగా ప్రవర్తించిన వాడిని ఎవరూ కూడా ఈ భూమి మీద బ్రతికే హక్కు లేదు వాడికి. నా కూతురు గీత మంచి పనే చేసింది. నాకు వాడు లేడు అని నేను అనుకుంటున్నాను. మీరు మాత్రం దానికి జోలికి వచ్చారంటే మాత్రం నేను ఊరుకోను కూడా ఊరుకోను, భర్తని కూడా చూడను, మీ కళ్ళ ముందు నేను చచ్చిపోతాను అని అంటుంది సులోచన. ఇంకా అక్కడ ఏమీ చేయలేక వెంకటాద్రి తన ఇంటికి వెళ్ వచ్చేస్తాడు. ఒక్కొక్క అడుగు వేస్తుంటే గీత దగ్గరికి వెళ్ళి సులోచన గీత చేయి పట్టుకొని, ఎంత ఘోరం చేశాడే వాడు, ఇలా చేయడానికి వాడికి మనసులా ఒప్పింది. భగవంతుడా, నేను ఏ పాపం చేశాను, నాకు ఇలాంటి వాడిని ఎందుకు ఇచ్చావు, కొడుకులా అనుకుని పెంచాను అని తన చేతులతో కొట్టుకుంటూ ఉంటే గీత స్పృహలోకి వస్తుంది. అమ్మ నొప్పి పుడుతున్నాయి, నన్ను ఇక్కడ బాగా కొరికావు కదా నువ్వు, నేను నిన్ను చంపేస్తానురా అని అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటే, అమ్మ గీత, నేను మీ పెద్దమ్మని, నువ్వు నా దగ్గరికి రాకు.
నన్నేం చెయ్యకు, నాకు నొప్పి పుడుతుంది, ప్లీజ్ వదిలేయ్ నన్ను, నీకు దండం పెడతా అని అంటూ గట్టిగా రెండు చేతులతో కొట్టుకుంటూ ఉంది గీత. అక్కడ ఏం జరుగుతుందో సులోచనకు అర్థం కాక డాక్టర్ అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది సులోచన గారు? గీత ఎందుకలా ప్రవర్తిస్తోంది? తను నన్ను ఎందుకు గుర్తుపడడం లేదు? తను మెంటల్గా చాలా అప్సెట్ అయింది, ఎవరిని గుర్తుపట్టదు ఇప్పుడు. ఇలా ఎంతకాలం పడుతుందో తెలియదు. మనిషి అన్నవాడు ఎవడు ఇలా ప్రవర్తించరు. తన శరీరాన్ని చూస్తూ ఉంటే నాకే భయమేస్తోంది, ఎందుకు ఇలా చేశాడు అని డాక్టర్ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. ఈశ్వర్రావు తల కొట్టుకుంటూ, ఆ రోజు అందుకే నా కూతురు అంతగా భయపడింది. నేను వెళ్ళను డాడీ అన్నయ్య దగ్గరికి వెళ్ళను అని అంటూ ఉంటే ఏదో కారణమని అనుకున్నాను, కానీ వాడింత పని చేస్తాడని అనుకోలేదు. నా కూతురు జీవితాన్ని నేనేం చేతులారా నాశనం చేశాను. అయ్యో భగవంతుడా, ఎప్పుడూ అల్లరి చేస్తూ ఉండే నా కూతురు ఈ రోజులా చూసి తట్టుకోలేకపోతున్నాను. డాక్టర్లు ఎంత డబ్బైనా పర్వాలేదు, మళ్ళీ నాకు ఎప్పట్లాగే సంతోషంగా ఉండేలా చేయండి నా కూతుర్ని, ప్లీజ్ డాక్టర్ అని వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాడు ఈశ్వర్రావు. ఈశ్వర్రావు గారు, ఏంటి మీరు చేస్తుంది? మరి నన్ను ఏం చేయమంటారు డాక్టర్? నా కూతురు నాకు కావాలి, తన గతాన్ని తను మర్చిపోవాలి, ఎప్పట్లాగే సంతోషంగా ఉండాలి. అది మీ చేతుల్లోనే ఉంది డాక్టర్. చూడండి ఈశ్వర్రావు గారు, తనని ప్రేమగా చూసుకోండి, కొంతకాలానికి తనకే నయమవుతుంది. కానీ ఎవరిని మగవాళ్ళని తన దగ్గరకు కూడా రానివ్వదు. మిమ్మల్ని చూసినా కూడా తను భయపడుతూనే ఉంటుంది. కాబట్టి కొంతకాలం తనని హాస్పిటల్లోనే ఉంచండి. తను నార్మల్ అయిన తర్వాత నేనే మీ ఇంటికి పంపిస్తాను అని డాక్టర్ అంటుంది. కానీ డాక్టర్, మీ కూతుర్ని వదిలి నేను ఉండలేను. మీరు ఇలా మాట్లాడితే నేనేం చెప్పాలి ఈశ్వర్రావు గారు? తనకి ఇప్పుడు నయమవ్వాలి, కొంతకాలం తప్పదు. తన ఒంటి మీద గాయాలు చూసి కూడా నాకే భయమేస్తుంది. ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి. ఇంకా నేను అంతకన్నా ఏమీ చెప్పలేను అని అంటూ డాక్టర్ అక్కడి నుంచి తను వెళ్ళిపోతుంది. నన్ను క్షమించండి మరిది గారు, ఇలాంటి పని చేస్తాడని నేను కల్లో కూడా అనుకోలేదు. వదిన మీరేం చేస్తారు? వావి వరుస తెలియని కుక్కలు సమాజంలో ఇంకా చాలానే ఉన్నాయి. అందులో నా కూతురు కూడా బలైపోయింది. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీరు గీతను తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోండి. అయినా ఇప్పుడు ఏం చెప్పినా వినే పరిస్థితులు లేరు. తను నార్మల్ మనిషి అవుతుందని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది సులోచన. ఇంటి ముందు అంబులెన్స్ ఆగుతుంది. అందులో నుంచి అనిరుద్ శవాన్ని బయటకు తీసుకురావడం చూసిన వెంకటాద్రి గట్టిగా అరుస్తూ, ఒసే గీత, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. అన్యం పుణ్యం తెలియని వాడిని ఇలా చంపేస్తావా? నిన్ను బ్రతకనివ్వను. నీ రక్తంతో నా కొడుకు శవం మీద రక్తాభిషేకం చేసే వరకు నేను నిద్రపోను అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటే అక్కడికి పోలీసులు వచ్చి, వెంకటాద్రి గారు మీరు ఆవేశపడకండి, పోస్ట్ మార్టం చేశాం ఇదిగోండి అని చెప్పి అనిరుద్ బాడీని వాళ్ళకి అప్పచెప్తారు. కోపంగా వెంకటాద్రి, పోస్ట్ మార్టం చేయమని నేను మీకు చెప్పానా? మీరు నా అనుమతి లేకుండా అలా ఎందుకు చేస్తారు? మర్యాదగా వాడికి వాడి అవయవాలు అర్జెంటుగా నాకు తెచ్చి ఇవ్వండి అని అంటాడు కోపంగా. లేదంటే మిమ్మల్ని బ్రతకనివ్వనని వెంకటాద్రి కోపంగా అంటూ ఉంటే అక్కడికి వచ్చిన సులోచన, వాడి అవయవాలు మీకు తిరిగి ఇవ్వాలా? ఏ ఏం చేసుకుంటారు వాటితో? ఇంకొకరు పెట్టినా సరే అవి వేరే ఆడదాన్ని కావాలని కోరుకుంటాయి. వావి వరుస లేకుండా వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు అని అంటుంది వెంకటాద్రి. అని సులోచన ఏం మాట్లాడుతున్నావు అంటాడు. వాడు ఇలాంటి పని చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా అని కోపంగా అడుగుతాడు సులోచనని. మీకు నమ్మకం కలగలేదా? దాన్ని ఆ పరిస్థితిలో చూసి కూడా మీకు నమ్మకం ఎందుకు కలగడం లేదు? ఎందుకంటే నా పెంపకం అలాంటిది కాబట్టి. ఆపండి, వాడి ప్రవర్తన వచ్చిన దగ్గర నుంచి చాలా విచిత్రంగా ఉంది. మన ఇంట్లో పని మనిషి కూడా భయపడుతూ పనికి రానంటే అప్పుడే నేను అర్థం చేసుకోలేకపోయాను. మీరు పెంచిన కూతురు గీత అది ఎందుకు చంపుతుంది? దాన్ని ఎంత నరకం చూపిస్తేనే ఆ పని చేసి ఉంటుంది. ఒక ఆడదానిగా నాకు అర్థమవుతోంది, మీకెందుకు అర్థం కావడం లేదు? ఇలాంటి వాడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మనకు పిల్లలు లేరని అనుకుందాం అని అంది సులోచన. ఆపు ఇంక నీ మాటలు. వాడు మన కొడుకులాగా పెరిగాడు. చచ్చిపోతే నీకు ఇంత కూడా బాధ లేదా? నాకు బాధ లేదు. వీడి వల్ల ఇంకా ఎంతమంది అమ్మాయిలు బలవుతారో అని తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తోంది. గీత చేసింది మంచి పని. ఒక తల్లిగా నేను గర్వపడుతున్నానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గీత. నీకు పిచ్చి పట్టింది. నిజం తెలియకుండా నువ్వు వాడి మీద నిందలు వేస్తున్నావు. వాడు అలా చేస్తాడంటే నేను నమ్మనుగాక నమ్మను. అది కావాలనే నా కొడుకుని చంపేసింది అని వెంకటాద్రి కోపంగా అంటూ, దాన్ని మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టను. ఎక్కడున్నా సరే దాన్ని ప్రాణం తీసే ఆ రక్తంతో వీడి ఆత్మకి శాంతి కలిగిస్తాను. ఇది నా శపథం అని అంటాడు వెంకటాద్రి. ప్రస్తుతం రిషి గోడ కానుకొని కింద కూలపడిపోతాడు. మోహన్ అని తనని అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకొచ్చామని, ఇక్కడ కొంతకాలం పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశామని, తను నార్మల్ అవ్వడానికి రెండు మూడు సంవత్సరాలు పట్టింది. ఉన్నదంతా ఇప్పుడు నీకు తెలుసు కదా రిషి అని మోహన్ చెప్తూ ఉంటే రిషి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను నీకు కరెక్ట్ కాదు రిషి, నువ్వు నన్ను ప్రేమించకు, నాకంత అదృష్టం లేదని తన మాటలు గుర్తొస్తాయి. తను ఎప్పుడు భయపడుతూ ఉండేది. ఎందుకు భయపడుతుందో అనుకున్నానే తప్ప తన జీవితం ఇంత ఘోరంగా అవుతుందని నేను ఊహించుకోలేకపోయాను అని రిషి అటువంటి అంటూ ఉండగా అక్కడికి వచ్చిన ప్రభాకర్ లక్ష్మి, ఒరే రిషి, అన్నీ బాగుంటే అందరూ ప్రేమిస్తారు. తన గతం ఏంటో నీకు తెలిసింది కదా, ఇప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావు నాన్న అని అడుగుతుంది లక్ష్మి. వణుకుతున్న చేతులతో వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అంటే ఏంటమ్మా తన వైపు చూస్తూ అడుగుతాడు రిషి. నువ్వేం చెప్తావు నాన్న అని నేను నిన్ను అడుగుతున్నాను. గీతని అప్పుడు ఎంతగానో ప్రేమించానో ఇప్పుడు కూడా అంతగానే ప్రేమిస్తానమ్మా. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రిషి మాటల్ని విని ఆశ్చర్యపోతారు. ఏంటి రిషి నువ్వు మాట్లాడుతోంది? తను చెడిపోయినా పర్లేదా? సరే అమ్మా, తను చెడిపోయిందా? తన ప్రమేయం లేకుండా జరిగిన దానికి గీత ఎందుకు బలవ్వాలమ్మా? ప్రతి ఆడపిల్ల కూడా ఇష్టం లేకుండా ముట్టుకుంటే ఇలాగే చెయ్యాలి.
అది నా పెళ్ళాం అని అంటూ ఉంటే రాకేష్ రెండు చేతులతో చప్పట్లు కొడుతూ, నీలాంటి మంచి మనిషిని అమ్మాయి ఎందుకు సెలెక్ట్ చేసుకుందో ఇప్పుడు అర్థమైంది. నీ స్థానంలో నేనుంటే కనుక ఒప్పుకోలేకపోయేవాణ్ణేమో. రిషి, నీ మనసు చాలా గొప్పది. గీత ప్రతిక్షణం నన్ను చూసి భయపడుతూ ఉంటే ఏంటో అని అనుకున్నా. తన గతం ఇంత లోతుగా ఉంటుందని అస్సలు అనుకోలేదు. తనని చాలాసార్లే ఇబ్బంది పెట్టాను. దక్కకపోతే తన ప్రాణం కూడా తీయాలనుకున్నాను. కానీ నువ్వు తనని అంతలా ప్రేమిస్తావని అస్సలు అనుకోలేదు. హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాకేష్. దగ్గరగా వచ్చి, సులోచన, నాకు నీలాంటి కొడుకు ఎందుకు పుట్టలేదా అని బాధపడుతున్నాను అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. నేను మీ కొడుకుని అనుకో అమ్మా అని రిషి అంటాడు. వెంకటాద్రి కోపంగా అక్కడికి వచ్చి, ఏది ఆ గీత, దాన్ని చంపి పడేస్తానని అంటూ ఉంటే, రారా చంపేయ్, దాన్ని చంపేయడం ఎందుకు, ఇక్కడ మమ్మల్ని అందరినీ కూడా చంపేసి దాన్ని కూడా చంపేసేయ్ అని రిషి కోపంగా అంటాడు. ఎవడ్రా నువ్వు, నీకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను దాన్ని ప్రాణాలు తీయందే ఇక్కడి నుంచి ఈరోజు వెళ్ళను. నువ్వు ఎవడివిరా, దాన్ని కాపాడడానికి వచ్చావా అని అంటాడు వెంకటాద్రి. తను చేసిన తప్పేంటి? నీ కొడుకుని చంపిందని నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నావు అంతే కదా. ఒక మాట చెప్తాను, ఇప్పుడు నీ భార్య ఉంది, నీ భార్యని ఏమైనా చేస్తే ఊరుకుంటారా అని రిషి అడిగితే వెంకటాద్రి కోపంగా రిషి మెడపట్టుకొని, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నా భార్య వయసు ఎంత, నీ వయసు ఎంత? పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఈ కత్తితో నీ మెడ తెగిచిపోతుంది అని అంటాడు వెంకటాద్రి. ఓహో, మీకు కోపం వచ్చింది కదా, మరి వాడు నాలుగు రోజులు నరకం చూపించాడు, మరి వాడిని ఏం చెయ్యాలి చెప్పండి అని కోపంగా అడుగుతాడు రిషి. తను కావాలని చంపితే పోనీలే, మీ పగకు అర్థం ఉంటుంది. తనకి నరకం చూపించేవాడి తన ఒంటి మీద ఉన్న గాయాలు ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. విన్న మాకే ఇంత కోపం వస్తుంది, మీరు పెంచిన కూతురు కదా, మరి మీకెందుకు జాలి రావడం లేదు? నాకు అర్థం కావడం లేదని అంటాడు రిషి. మీ భార్యని ఒక మాట అంటేనే మీకు అంతగా కోపం వచ్చింది. సిగరెట్ తన ఒంటి మీద కాలుస్తూ ఉంటే ఆ బాధని తను ఎలా భరించిందో ఒక్కసారైనా ఆలోచించండి. ఎక్కడ పడితే అక్కడ కొరికి ఒక పశువుల తనని అనుభవించాడు అని కన్నీళ్లు పెట్టుకుంటాడు రిషి. తలదించుకున్న వెంకటాద్రి మౌనంగా వింటాడు. మీరు మౌనంగా వినడం కాదు సార్, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అంటాడు రిషి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.